శ్రీరామరక్షా స్తోత్రము. ప్రార్థన. ఓం శ్రీ గణేశాయ నమః. అస్య శ్రీరామరక్షాస్తోత్ర మహామంత్రస్య బుధకౌశిక ఋషిః, శ్రీ సీతారామచంద్రో దేవత, అనుష్టుప్ ఛందః, సీతాశక్తిః, శ్రీమాన్ హనుమాన్ కీలకం. శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్ర జపే వినియోగః. ఈ రామరక్షా స్తోత్రానికి ఋషి బుధకౌశికుడు, దేవతలు సీతారాములు, శక్తి సీత, కీలకం హనుమంతుడు. శ్రీరామచంద్రుని ప్రసన్నం చేసుకొనుట కొరకై రామరక్షా స్తోత్ర పఠనారంభంలోని ఈ ప్రార్థన చేయబడుచున్నది. ధ్యానం. ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థాం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధి నేత్రం ప్రసన్నం వామాంకారూఢా సీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదతమురుజటామండలం రామచంద్రం. ధనుర్బాణములను ధరించినవాడు, బద్ధపద్మాసన విరాజమానుడు, పీతాంబరధారి, నూతన కమల దళాలతోని స్పర్ధ కలిగి ఉన్న ప్రసన్న నయనుడు, విరాజిల్లు సీతాముఖ కమలం వామభాగాన్న కలిగి ఉన్నవాడు, ఆజానుబాహువు, మేఘశ్యాముడు, వివిధాలంకార విభూషితుడు, విశాల జటాజూటధారి అయిన రామచంద్రుని ధ్యానించాలి. శ్రీరామరక్షా స్తోత్రము. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. శ్రీ రఘునాథుని చరిత్ర శతకోటి పరివ్యాప్తము. దానిలోని ప్రతి అక్షరం మానవ మాతృని మహాపాపములను నశింపచేస్తుంది. ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటాముకుటామండితం సాసితూనాధనుర్బాణ పాణిం నక్తం చరాంతకం స్వలీలయా జగత్ప్రాతుం ఆవిర్భూతామజం విభుం. రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞం పాపఘ్నీం సర్వకామదాం శిరో మే రాఘవః పాతు బాలం దశరథాత్మజః. నీలకమలదళ శ్యామవర్ణుడు, కమల నయనుడు, జటాముకుట సుశోభితుడు, ఖడ్గతూణీరధనుర్బాణధారి, రాక్షస సంహారకారి, జగత్ రక్షణార్థమే తన లీలచే అవతరించినవాడు, అజన్ముడు, సర్వవ్యాపకుడు అయిన శ్రీరామ భగవానుని సీతాలక్ష్మణ సమేతంగా స్మరించి ప్రాజ్ఞుడు సర్వకామప్రదమై పాపాలను నాశనం చేసేదైన ఈ రామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయాలి.
నా శిరస్సును రాఘవుడు, లలాట భాగాన్ని దశరథాత్మజుడు రక్షించుగాక. కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్ర ప్రియం శృతి ఘ్రాణం పాతు ముఖత్రాత ముఖం సౌమిత్రి వత్సలః. కౌసల్యానందనుడు నేత్రములను రక్షించుగాక. విశ్వామిత్ర ప్రియుడు కర్ణాలను సురక్షితంగా ఉంచుగాక. యజ్ఞరక్షకుడు ఘ్రాణేంద్రియాన్ని, సౌమిత్రి వత్సలుడు ముఖాన్ని రక్షించుగాక. జిహ్వాం విద్యానిధిం పాతు కంఠం భరతవందితః స్కంధౌ దివ్యాయుధః పాతు భుజౌ భగ్నేశకార్ముకః. నా నాలుకను విద్యానిధి, కంఠాన్ని భరతవందితుడు, స్కంధాలను దివ్యాయుధుడు, భుజాలను శివధనుర్భంగం చేసినవాడు రక్షించుగాక. కరో సీతాపతిం పాతు హృదయం జామదగ్నజిత్ మధ్యం పాతు కరధ్వంసి నాభిం జాంబవదాశ్రయః. చేతులను సీతాపతి, హృదయాన్ని పరశురామ విజేత, మధ్య భాగాన్ని కరరాక్షసాంతకుడు, నాభిని జాంబవదాశ్రయుడు రక్షించుగాక. సుగ్రీవేశః కటీ పాతు సగ్దిని హనుమత్ప్రభుః ఊరు రఘుత్తమః పాతు రక్షం కుల వినాశకృత్. కటిభాగాన్ని సుగ్రీవేశుడు, శక్తిని పిరుదులను హనుమత్ప్రభువు, ఊరువులను రాక్షసకుల వినాశకుడైన రఘుకుల శ్రేష్ఠుడు రక్షించుగాక. జానుని సేతుకృత్పాతు జంఘే దశముఖాంతకః పాదౌ విభీషణ శ్రీదః పాతు రామోఖిలం వపుః. జానువులను మోకాళ్లను సేతు నిర్మాత, జంఘములను కాలిపిక్కలను దశముఖాంతకుడు, చరణాలను విభీషణునికి ఐశ్వర్యప్రదాత, సంపూర్ణ శరీరాన్ని ఆ శ్రీరాముడు రక్షించుగాక. ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ స చిరాయుః సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్. ఏ పుణ్యాత్ముడు రామబల సంపన్నమైన ఈ రామరక్షా స్తోత్రాన్ని పఠిస్తాడో అతడు దీర్ఘాయువుతో సుఖియై పుత్రవంతుడు, విజయశీలుడు, వినయ సంపన్నుడు అవుతాడు. పాతాళభూతలవ్యోమ చారిణశ్చత్మచారిణః న ద్రష్టుమపి శక్తాస్తే రక్షితం రామనామభిః. పృథివ్యాకాశ పాతాళలోకాలలోని కపటవేషంతోని పరిభ్రమించే ఏ జీవి అయినా సరే రామనామ సురక్షితుడైనట్టి పురుషుని కన్నెత్తి కూడా చూడలేడు. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వా స్మరన్ నరో నాలిప్యతే పాపై ర్భుక్తిం ముక్తిం చ విందతి.
రామ, రామభద్ర, రామచంద్ర ఈ నామాలను స్మరించడం వలన మనిషి పాప విముక్తుడవటమే కాక భోగమోక్షములను కూడా పొందగలుగుతాడు. జగజ్జైత్రేక మంత్రేణ రామనామ్నాభిరక్షితం యక్కంఠే ధారయేత్తస్య కరస్తాం సర్వా సిద్ధయః. జగత్తును జయింప ఏకమాత్ర మంత్రమైన రామనామంచే సురక్షితుడైనట్టి వానికి, ఈ స్తోత్రాన్ని కంఠస్థం చేసే వ్యక్తికి సకల సిద్ధులు కరతలామలముకలవుతాయి. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాజ్ఞం సర్వత్ర లభతే జయమంగళం. వజ్రపంజరనామకమైన ఈ రామకవచాన్ని స్మరించే వ్యక్తి ఆజ్ఞలను ఎవ్వరునూ ఉల్లంఘించలేరు. అతడికి సర్వే సర్వదా జయమంగళాలు ప్రాప్తిస్తాయి. ఆదిష్టవాన్ యదా స్వప్నే రామరక్షామిమాం హరః తదా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధ కౌశికః. రాత్రి స్వప్నంలోని తనకు ఈ రామరక్షను శంకర భగవానుడు ఆదేశించినట్లుగా ప్రాతకాలాన్న మేల్కొన్న తరువాత బుధకౌశిక మహర్షి దీనిని రచించాడు. ఆరామః కల్పవృక్షాణాం విరామః సకలాపదాం అభిరామ స్త్రీలోకానాం రామం శ్రీమాన్ సనః ప్రభుః. కల్పవృక్షములతోని కూడిన ఉద్యానవనం వంటివాడు, సమస్త ఆపదలను రూపుమాపేవాడు, ముల్లోకాలలోని అత్యంత సుందరుడు అయిన శ్రీరామచంద్రుడే మా ప్రభువు. తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీకా విశాలాక్షౌ చీరకృష్ణాంజినాంబరౌ ఫలమూలాసినౌ దాంతౌ తపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథస్మైతౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ శరణ్యౌ సర్వసత్వానాం శ్రేష్టౌ సర్వాధనుష్మతాం రక్షకుల నిహంతాతౌ త్రాయేతాం నో రఘుత్తమౌ. తరుణ వయస్కులు, రూపసంపన్నులు, మహాబలశాలురు, కమల సదృశ విశాల నేత్రాలు కలవారు, నారచీర కృష్ణామృగ చర్మదారులు, ఫలమూలాలను ఆహారంగా గైకొనేవారు, సంయమచిత్తులు, తపస్సులు, బ్రహ్మచారులు, సమస్త జీవులకు రక్షణనిచ్చువారు, ధనుర్ధారులందరిలోనూ శ్రేష్ఠులు, రాక్షసకుల నాశకులు, దశరథ మహారాజు పుత్రులు అయిన రామ లక్ష్మణ సోదరులిద్దరులు మనల్ను రక్షించుగాక.
అత్త సజ్జా ధనుషా విషుస్పృశా వక్షయాసుగా నిషంగా సంగినౌ రక్షణాయా మమ రామ లక్ష్మణావగ్రతః పది సదైవాగచ్చతాం. నారి సారించిన ధనుస్సులు చేబూనిన వారు, బాణంపై చేతులను త్రిప్పుచుండువారు, అక్షయ బాణయుక్త తూణీరదారులు అయిన రామలక్ష్మణులు నన్ను రక్షించుటకై మార్గంలోని సదా నాకు ముందుంటారుగాక. సన్నద్ధ కవచీ ఖడ్గీ చాపబాణాధరో యువ గచ్చన్ మనోరథోస్మాకం రామం పాతు స లక్ష్మణః. సర్వకాల సర్వావస్థలలోని సన్నద్ధులై ఉండేవారు, కవచదారులై, ఖడ్గపాణులై, ధనుర్బాణదారులై యువావస్థలో ఉండే శ్రీరామ భగవానుడు లక్ష్మణ సహితుడై మున్ముందు నడుస్తూ మనల్ను మన మనోరథాలను రక్షించుగాక. రామో దాశరథిస్సూరో లక్ష్మణానుచరో బలి కాకుత్సః పురుషః పూర్ణం కౌసల్యేయో రఘుత్తమః వేదాంతవేద్యో యజ్ఞేశః పురాణ పురుషోత్తమః జానకీవల్లభః శ్రీమాన్ అప్రమేయ పరాక్రమః ఇత్యేతాని జపే నిత్యం మద్భక్తం శ్రద్ధయాన్వితః అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయః. భగవత్కథనం ఏమిటంటే రామ, దాశరథి, శూర, లక్ష్మణానుచర, బలి, కాకుత్సహ, పరమపురుష, పూర్ణ, కౌసల్యేయ, రఘుత్తమ, వేదాంతవేద్య, యజ్ఞేశ, పురాణ పురుషోత్తమ, జానకీ వల్లభ, శ్రీమాన్ అప్రమేయ, పరాక్రమ ఈ నామాలను అనునిత్యం భక్తి ప్రపత్తులతోని శ్రద్ధగా జపించే భక్తుడు అశ్వమేధ యాగం కన్నా మిన్న అయిన అధిక ఫలం పొందుతాడనడంలోనూ సందేహం లేదు. రామం దుర్వాదళశ్యామం పద్మాక్షం పీతవాససం స్తువంతి నామభిర్దివ్యై నతే సంసారినో నరాం. దుర్వాదళ శ్యామవర్ణ సదృశ దేహధారి, కమలనేత్రుడు, పీతాంబరధారి అయిన శ్రీరామ భగవానుని ఈ దివ్య నామాలను కీర్తించేవారు సంసార సాగరంలోని మునిగిపోరు. రామం లక్ష్మణ పూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధః దశరథతనయం శ్యామలాం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. లక్ష్మణాగ్రజుడు, రఘుకుల శ్రేష్ఠుడు, సీతాపతి, అత్యంత సుందరుడు, కాకుత్సహాకుల నందనుడు, కరుణాసాగరుడు, గుణనిధానుడు, బ్రాహ్మణప్రియుడు, ధర్మస్వరూపుడు, రాజరాజేశ్వరుడు, సత్యప్రతిజ్ఞుడు, దశరథపుత్రుడు, శ్యామవర్ణుడు, శాంతమూర్తి.
సర్వలోకప్రియుడు, రఘుకుల తిలకుడు, రాఘవుడు, రావణారి అయిన రామ భగవానునకు నేను వందనమాచరిస్తున్నాను. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. రామ రామభద్ర రామచంద్ర విధాతృస్వరూప రఘునాథ ప్రభు సీతాపతి నీకు నమస్కారం. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. ఓ రఘునందన శ్రీరామ భరతాగ్రజ భగవంతుడవైన ఓ రామ, యుద్ధరంగమందు కఠినుడవైన ఓ రామ, నీవు రక్షకుడవుగాక. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. శ్రీరామచంద్రుని చరణాలను నేను మనసా స్మరిస్తున్నాను. శ్రీరామచంద్రుని చరణాలను వాక్కు ద్వారా నేను శ్లాఘిస్తున్నాను. శ్రీరామచంద్రుడి చరణములను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. శ్రీరామచంద్రుడి చరణాలను నేను శరణు వేడుకొనుచున్నాను. మాతా రామో మత్పితా రామచంద్రః, స్వామీ రామో మత్సఖా రామచంద్రః, సర్వస్వం మే రామచంద్రో దయాళుః, నాణ్యం జానే నైవ జానే న జానే. రాముడు నా తల్లి, రామచంద్రుడు నా తండ్రి, రాముడు నా ప్రభువు, రామచంద్రుడే నా సఖుడు, దయామయుడైన రామచంద్రుడే నా సర్వస్వం. ఆయనను తప్ప నేను మరెవరిని ఎంత మాత్రము ఎరుగను. దక్షిణే లక్ష్మణో యస్య వామే తు జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. దక్షిణ భాగంలో లక్ష్మణుడు, వామాంకమున జానకీదేవి, సన్ముఖాన ఆంజనేయుడు విరాజిల్లుచుండగా బాసిల్లే రఘునాథునికి నేను వందనమాచరిస్తున్నాను. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. లోకానికి సంతోషాన్ని కలిగించేవాడు, రణక్రీడలో ధీరుడు, కమల నయనుడు, రఘువంశ నాయకుడు, కరుణామూర్తి, కరుణానిధి అయిన శ్రీరామచంద్రుని నేను శరణు వేడుకొనుచున్నాను.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మనస్సమానగతితో వాయువేగంతో చరించేవాడు, పరమ జితేంద్రియుడు, శ్రీమతులలోనే శ్రేష్ఠుడు, పవననందనుడు, వానరాగ్రగణ్యుడు అయిన శ్రీరామదూతను నేను శరణు వేడుకొనుచున్నాను. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చెట్టు కొమ్మపై ఉన్న కోకిల మధురస్వరంతోని గానం చేసినట్లుగా మధురమైన రామకథకు అతి మృదుమధురంగా అక్షర రూపం ఇచ్చిన వాల్మీకి మహర్షికి వందనములు. ఆపదలను హరించువాడు, సమస్త సంపదలను ప్రసాదించేవాడు, లోకాభిరాముడు అయిన రామ భగవానునకు నేను పదే పదే నమస్కరిస్తున్నాను. భర్జనం భవబీజానాం ఆర్జనం సుఖ సంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. రామ రామ అనే ఘోష సంసార బీజాలను సంపూర్ణంగా దగ్ధం చేసేది, సమస్త సుఖ సంపదలను ప్రాప్తింపజేసేది, యమదూతలను యమభీతులను గావించేది అయి ఉన్నది. రామో రాజమణిస్సదా విజయతే రామం రమే సంభజే. రా రామేణాభిహతా నిశాచరచమూ రామాయ తస్మై నమః. రామా నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్పృహం. రామే చిత్తలయः సదా భవతు మే భో రామా మాముద్ధర. రాజశ్రేష్ఠుడైన శ్రీరామచంద్రుడు సదా విజయశీలుడు, లక్ష్మీపతి అయిన రామ భగవానుని నేను భజిస్తాను. రాక్షస సైన్య సర్వస్వాన్ని ధ్వంసం చేసిన శ్రీరామచంద్రునకు నేను ప్రణమిల్లుచున్నాను. రాముని కన్నా ఘనమై అన్యమైన ఆశ్రయము మరొకటి లేదు. నేను అట్టి రాముని దాసానుదాసుణ్ణి. నా చిత్తం సదా రామునిలోనే లీనమై ఉంటుందిగాక. ఓ రామ, నన్ను ఉద్ధరించు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ శంకరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు. ఓ సుముఖి, రామనామం విష్ణు సహస్రనామ తుల్యమైనది. నేను సర్వదా రామ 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 అని ఈ ప్రకారంగా మనోహరమైన రామనామంలోనే లయమై ఉంటాను. ఇది శ్రీ బుధకౌశికముని విరచితం శ్రీరామరక్షాస్తోత్రము సంపూర్ణం.